రైతులు పంటను మార్క్ ఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని సిపిఎం కర్నూలు జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయి డిమాండ్ చేశారు. రైతుల పంట నిల్వ కోసం శీతల గిడ్డంగులను ఏర్పాటు చేయాలన్నారు. ఎడతెరపలేని వర్షాల కారణంగా చేతికి వచ్చినట్లు ఉల్లి పంట తడిసిపోయినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో రైతులను గౌస్ దేశాయి, జిల్లా కార్యవర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, ఎండి ఆనందబాబు పరామర్శించారు. అనంతరం పంట నష్టం వివరాలు అడిగి తెలుసుకున్నారు.
కాలంలో కురిసినటువంటి భారీ వర్షాల వల్ల ప్రధానంగా గోనెగండ్ల మండలం, అట్లే దేవనకొండ మండలంలో ఉన్నటువంటి ఉల్లిగడ్డలు పండించేటువంటి రైతులకు బాగా నష్టం జరిగింది. ఎందుకంటే మొత్తం కరెక్ట్ పంట కోతకు వచ్చేటువంటి సందర్భంగా కోసిన తర్వాత నేలపైనటువంటి ఆ ఉల్లిగడ్డల పైన వర్షం రావడంతో ఉల్లిగడ్డలు మొత్తం కూడా వాసన వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ధర కూడా బాగా తగ్గేటువంటి పరిస్థితి ఉంది. బయట మార్కెట్లో 5,000 6,000 ఉంటే ఇక్కడ 3,000 3,500 పలికేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ వర్షాల వల్ల రైతులు బాగా నష్టపోయారు. దాదాపు ఒక ఎకరాకు 1,00,000 నుంచి 1,50,000 దాకా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇట్లాంటి సందర్భంలో ప్రభుత్వం మార్కెట్ ద్వారా ఇట్లాంటి రైతులు పండించేటువంటి పంటను కొనుగోలు చేయడం ద్వారా రైతులను ఆదుకునేటువంటి పరిస్థితి ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం సిపిఎం పార్టీగా ఈ ప్రాంతంలో ఇక్కడ పర్యటన చేయడం జరిగింది.